అండి. వచ్చేసారు అందరూ? ఎవరు రాలేదా? నేను ఒక్కనే వచ్చానా? Hi friends, hi hi hello. చాలామంది లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారంట. వాట్సాప్లో చాలామంది మెసేజ్లు పెట్టారు.
స్టార్ట్ అయిందండి.
ఏం లేదండి, మధ్యాహ్నం కూడా ఎక్కువసేపు లైవ్ చేశాం కదా, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని చెప్పి రెస్ట్ తీసుకున్నాం అనుకుంటాం అంతే.
స్టార్ట్ అయిందండి, స్టార్ట్ అయింది.
కనిపిస్తున్నానా నేను?
ఉమ్, కనిపిస్తున్నావు.
నాకు అతీంద్రియ శక్తులు ఉన్నాయండి, అందుకే నేను మాయమైపోయాను. ఇప్పుడు చూడండి, అంటాడా వస్తా.
మధ్యాహ్నం లైవ్ ఎంత వెళ్ళిందో తెలుసా?
ఎంత వెళ్ళింది?
చెప్పు గెస్.
మూడున్నర లక్షలు వెళ్ళి ఉంటుందా?
ఓయమ్మ, బాగానే గెస్ చేసావుగా.
చాలా నైజుకేగా.
త్రీ పాయింట్ ఎయిట్.
బో రావాలండి, రావాలి.
పోవాలండి.
నైటీలు వచ్చినాయి, ఎక్సెల్ వచ్చినాయి, టూ ఎక్స్ఎల్ వచ్చినాయి, త్రీ ఎక్స్ఎల్ వచ్చినాయి, ఫోర్ ఎక్స్ఎల్ వచ్చినాయి. ఎన్ని ఎక్స్ఎల్ వచ్చినాయో అన్ని ఎక్స్ఎల్ వచ్చినాయి. బావా ఆ ఫోన్ కూడా నీ దగ్గరే ఉంది, వాట్సాప్ నెంబర్ పెట్టాలి.
ఉమ్.
నా ప్రేమ పల్లెలాలా. ఎంతమంది లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారో చెప్పాలి. వీరి వీరి గుమ్మడి పండు ఎవరు వెయిట్ చేస్తున్నారు?
నేను
నాతో వచ్చేది ఎవరు?
నేను
నాతో పాటు లైవ్లో కూర్చునేది ఎవరు చెప్పరా?
చెప్పా, నేను వచ్చాను.
నేను.
వద్దులయ్యా.
గొంతులో గరగర, ఒక్కొక్కసారి జువ్వం అనిపిస్తుంది చల్లది వేడి పదార్థం ఏదన్నా తీసుకున్నప్పుడు. ఇది తాత్కాలికమే కానీ నిరంతరంగా ఉంటుంది. సెన్సోడై కాటన్లో double X L three piece set చూపించు తమ్ముడు. టి శారదా గారు సూపర్ డైలాగ్ అండి, అసలు స్టార్టింగ్లో అదిరిపోయే డైలాగ్ కొట్టారు, కానీ చూపిస్తారో చూపిరో తెలియదు. అయ్యయ్యో, విక్స్కి గోలీ కిచ్ కిచ్ దూర్ కరో, విక్స్కి గోలీలో కిచ్ కిచ్ కో దూ కిచ్ కిచ్ కో దూర్ కరో. Wow super.
తీసుకోండి. గిస్ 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 గిస్ని పోగొట్టుకోండి.
ఫైవ్ ఎక్స్ఎల్ టాప్స్ ఉన్నాయి, three X L, three X L,
ఇప్పుడే అనుకుంటున్నాను లైవ్ ఉందా లేదా అని. వేరే తీగలాగా
three X L కూడా వచ్చాయండి కలెక్షను.
మెరుపు తీగలాగా వచ్చేసారా?
కనపడలేదమ్మా? కనపడలేదా? తెచ్చుకున్నావా?
అయ్యా
రేపు తెచ్చుకుందాంలే మన ఇద్దరం వెళ్ళి, సరేనా?
గడ్డి గాదం.
మమ్మీ కూడా వచ్చింది వాటాకి, ఆమె కూడా తింటుంది.
నేను రాను అసలు, నాకొద్దు.
వేరే చెక్కలే వాడుకున్నాను.
మేము లైవ్ పెట్టినప్పుడు డైరెక్ట్గా నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ దగ్గర ఆల్ అని ఉంటుంది చూసారండి, అది ఆల్ అనేది యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం లైవ్ ఇట్లా పెట్టగానే అట్లా వచ్చేసిద్ది. అరే బాబు మీకు కొంచెం బాగోపోతే ఊరంతా చేస్తారా బాబు ఓవర్ యాక్షన్, ఏం ఉండదు అందులో.
నాకు లక్కీ.
ఆ కొద్ది దానికి ఎందుకు రా అంతంత చేసుకుంటున్నారు ఇద్దరు. ఇటు తిరగమాకురా నువ్వు. అన్నయ్య డిన్నర్ అయిందా? ఏం తిన్నారు? మా అక్క ఏం చేశారు? ఏం కూర బావా?
చుక్కకూర,
తోటకూర ఫ్రై, చుక్కకూర అది.
చుక్కకూర, పాలకూర, తోటకూర ఫ్రై మూడు.
Mixing mixing. Today video nice pillow పెట్టుకున్నారు. అసలు ఆనుకోవడానికి కుదరట్లేదు.
ఓయ్ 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 ఇట్రా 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 లక్కీ.
లేలక్కి
ఏ లే, దెబ్బలు పడతాయి. ఇట్రా అంటుంటే ప్యాంట్ వేసుకోమంటేనో వేసుకోదు, విసిగిచ్చేసిద్ది.
ఇక్కడ ఉండుమా. బావా స్టార్టింగ్ ఏం చూపింది బావా?
పోయి
త్రీయా ఫైవా?
ది దిగమ్మా.
త్రీయా ఫైవా?
ఏంటిది? దింపుతా కాదు దిగుతా అనాలి. దింపుతా ఏంది మా? ఇట్రా ఇటు దింపు, ఇట్రా.
ఏంటమ్మా ఆ స్టాండ్ పెట్టినప్పుడే నీకు ఎర్రంతా వచ్చేసిద్దమ్మో. ఏం పిల్లలు.
స్టార్టా? ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ఎల్తో స్టార్ట్ చేయనా?
ఫైవ్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ ఎవ్వరు లేరు అసలు.
త్రీనా? ఏమండి ఏ సైజ్ వాళ్ళు ఉన్నారో చెప్పరా? ఏ సైజ్ వాళ్ళు ఉన్నారో చెప్పరా? ఏ సైజు వాళ్ళు ఉన్నారు?
అది దియ్యి
ఏది
కాంబో సెట్. ఇది ఇది కొత్త కలర్ వచ్చిందిగా, త్రిబుల్ నైన్ five three four five చూపించే
కిందదా పైదా? పైదా. Five five X L five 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 three three వాళ్ళు ఎవరు లేరేంటి? ఎంతమంది చూస్తున్నారు బావా? నెంబర్ పిన్ చేయవా?
One thirty seven. Like చేయరా ప్లీజ్, లైక్ చేయండి, లైవ్ని డబుల్ ట్యాప్ చేయండి. నౌషద్ షేక్ అన్న టుడే బ్లాగ్ పెట్టలేదు ఎందుకు? అంతే మా ఒకటి రెండు రోజులు మధ్యలో మిస్ అవుతూ ఉంటాయి. లైవ్లు చేస్తున్నాం కదా, అన్నీ మేనేజ్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లక్కీ ఇట్రా ఇట్రా,
ఇదిగోండి త్రీ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ రో. ఇదిగోండి ఫోటో చూడండి ఎలా ఉందో. ఫుల్ టాప్ ఇలా ఉంటుంది. టాప్ వచ్చేసి ఫుల్ ఇలా ఉంటుంది అనమాట.
అక్క దగ్గరికి వెళ్ళవా?
Three X L, four X L, five X L ఈ మూడు సైజులు ఉన్నాయి.
అక్క దగ్గరికి వెళ్ళు,
నేను ఇస్తానండి బాబా, నేను ఇస్తాను.
అక్క దగ్గరికి వెళ్ళు ప్రిన్సీ. లక్కీ అక్క దగ్గరికి వెళ్ళు. ప్రిన్సీ చెల్లిని తీసుకెళ్ళు.
Three X L, four X L, five X L అండి. ఈ మూడు సైజులు ఉన్నాయి అన్నమాట. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయరండి.
వెళ్ళు Lucky.
లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయరండి. ఇదిగోండి వైట్, పీచ్ కలరు, పీచా పింకా బావా?
Pink, బేబీ పింక్ సూపర్ అంటే సూపర్ ఉందండి.
బేబీ పింక్ అండి,
మంచి కాటన్ ఫ్యాబ్రిక్.
సూపర్ ఐటమ్ అండి.
వెళ్ళు.
పింక్ కలరు, వైట్ కలరు వదిలేసి బావా. పింక్ కలరు, వైట్ కలర్ అండి. కలర్ వచ్చేసి పింక్ కలరు, వైట్ కలరు. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అనేది ఫ్రీగా చేస్తాము. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. చూస్తున్నారు కదా, అదిరిపోయింది.
ఐటము అదిరిపోయిందండి. త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఫైవ్ ఉంది. All over India free shipping అమ్మా. ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఫ్రీగా చేస్తాము. ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వెనకమాల నెంబర్ కనపడుతుంది కదా, eight zero one double nine two four seven eight one. Pink colour కావాలి చిట్టపు నాగలక్ష్మి గారు. ఇదేనా అండి? త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సూపర్ ఐటమ్ అమ్మా. డిజైన్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు free delivery. Three X L, four X L, five X L. Water తాగుమా prince అమ్మా, ఒక అడిగి ట్రా అమ్మా. అన్ని తీసుకొని వెళ్ళమ్మా, వాటర్ బాటిల్ అని అన్ని తీసుకొని వెళ్ళు అక్కడికి. వాటర్ బాటిల్ తీసుకో, అది ఓపెన్ చేసి వాడు తాగుతాడంట.
అనౌన్స్ చేసే.
ఫైవ్ ఎక్స్ఎల్లో ఎందుకు చేస్తున్నావు అనిపిస్తుందిరా బాబు, అలా ఇసుకెత్తున్నారు మీరు. ఫైవ్ ఎక్స్ఎల్ సోల్డ్ అవుట్ అండి. చిట్టపు నాగలక్ష్మి గారు తీసుకున్నారు. Thank you అమ్మా, thank you, thanks for shopping అమ్మా.
తాగని, అక్కడ పెట్టుకుని తాగు, నువ్వు వెళ్ళి. ఇంకా ప్యారెట్ గ్రీన్ గ్రీన్ లేదండి. ఫైవ్ ఎక్స్ఎల్ ప్యారెట్ గ్రీన్ చూపించేసే అది.
ఉంది బుజ్జి. ఇదిగోండి చిట్టపు నాగలక్ష్మి గారు తీసుకున్నారు. ఇది సోల్డ్ అవుట్ అండి. Thank you అండి, thanks for shopping అమ్మా. బాబా టిక్ మార్క్ పెట్టానా? ఇంకా త్రీ ఉంది, ఫోర్ ఉందండి. కాస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ అడిగారుగా,
ఓపెన్ చేయి బావ అది కూడా.
త్రీ ఉంది, ఫోర్ ఉందండి.
నాగశ్రుతిని తీసుకునేది నచ్చితే.
ఇదిగోండి ఫైవ్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్లో ప్యారెట్ గ్రీన్ అడిగారు అమ్మా. ఇదిగోండి, సిఓడి ఆప్షన్ లేదమ్మా. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అనేది ఫ్రీగా చేస్తాము. నెక్ పార్ట్ మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది అనమాట, చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూపించమమ్మా, లైవ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఫీడింగ్ లాస్ట్లో కానీ లేకపోతే రేపు మార్నింగ్ అని చూపిస్తాం. ఇప్పుడు అసలు అవ్వదమ్మా.
ఇదిగోండి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇదిగోండి ఇలాంటి పట్టీలు వస్తాయి అనమాట. ఇక్కడ ఏదైతే వర్క్ ఉందో అదే వర్క్ వస్తుంది ఇక్కడ కూడా. సూపర్ ఐటమ్ అండి, సూపరు.
అమ్మ సంధ్య, మీ మెసేజ్ చదివానమ్మా, అంత ఆశ మాకు లేదు కానీ ప్లీజ్ ఇంకొద్దమ్మా, పెట్టకండి, కాపీ పేస్ట్ చేయకండి. మంచిగానే కోరుకున్నారు, thank you అండి. చదవట్లేదని కాపీ పేస్ట్ చేస్తున్నారు కదా, నాకు అదంత ఆశ లేదు కదా, ఇది లేదు. కష్టానికి తగ్గ ఫలితం వస్తే చాలమ్మా, అత్యాశ అస్సలు వద్దు.
ఫైవ్ ఎక్స్ఎల్ ఒక మంచి డ్రెస్ పెట్టరా?
ఫైవ్ ఎక్స్ఎల్ అండి,
అమౌంట్ వేస్తాను నేను.
ప్యారెట్ గ్రీన్ అడిగారు. ఇదిగోండి ఫైవ్ ఎక్స్ఎల్. ఇందులో త్రీ ఉంది, ఫోర్ ఉందండి.
మేడం త్రీ పీసెస్ సెట్టా టాప్ కావాలంట మీకు?
ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి. త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. ఫుల్ గ్రీన్ లేదమ్మా, వేరే కాంబినేషన్ లేకుండా ఫుల్ గ్రీన్ లేదమ్మా.
లేదు, అలా లేదులే, లేదు. ఫైవ్ ఎక్స్ఎల్లో అని four X L wanted white one. Rajani Reddy గారు వాట్సాప్లో మెసేజ్ చేయరా?
రజనీ రెడ్డి గారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయరా అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయరా అండి. బావ గౌరీ శ్రీనివాసన్ అంట, తీసే బావ.
అవునండి, అవును. నేను కొత్తగా ఈరోజే మీ లైవ్ చూసి పెట్టాను.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి.
అదే మేడం, మీరు టాప్ కావాలని అడుగుతున్నారా, డ్రెస్ కావాలని అడుగుతున్నారా? ఒకవేళ టాప్ అయితే టాప్స్ ఇప్పుడు చూపించే పిక్స్ షేర్ చేద్దామని, లేదు డ్రెస్ అంటే డ్రెస్ చూపించేటప్పుడు పిక్ షేర్ చేద్దామని.
రేణుకో గారు గ్రే కలర్ లేదండి.
డ్రెస్ అంటే దుపట్టా, టాపు, బాటమ్ వచ్చేలాగా.
ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అమ్మా.
రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ ఉందా? అసలు ఏ సైజుల వాళ్ళు ఉన్నారండి ప్రజెంట్? మీ సైజులు చెప్పరా?
ఒకసారి ఏ సైజు వాళ్ళు చూస్తున్నారు ఒకసారి మెజర్మెంట్ కామెంట్ చేయరా అండి. ఏ సైజులు వాళ్ళు చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయరా. X L, five X L, L, double X L, five X L, two X L, L, X L, L.
Three piece, three piece.
పింక్ కలర్ ఫైవ్ ఎక్స్ఎల్ చాలా బాగుందండి. త్రీ ఎక్స్ఎల్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది,
ఎవరున్నారు ఇప్పటి వరకు డబుల్ ఎక్స్ఎల్ వల్ల?
అన్నీ వస్తున్నాయి. ఎల్ ఎక్స్ఎల్ అన్ని సైజుల వాళ్ళు ఉన్నారు.
టెన్ ఎక్స్ఎల్ అసలు మా దగ్గర ఉండదండి, దయచేసి పెట్టకండి. మా దగ్గర ఈ రోజు అయితే ఫైవ్ ఎక్స్ఎల్తో లాస్ట్ అండి. ఆ పైన సైజులు ఎవరైనా ఉంటే మాత్రం లైవ్ స్కిప్ చేసేయండి. చూడ్డానికి చూద్దాం అసలు ఏమున్నాయని తెలియాలని చూసే వాళ్ళు ఉంటే ఉండండి. ఇవాళ ఇప్పుడు ఈ లైవ్లో five X L, four X L, three X L, two X L, X L వరకు అయితే చూపిస్తాము. ఆ పైన ఎల్ సైజు టైం ఉంటే చూపిస్తామండి. ఓకేనా? రిక్వెస్ట్ అండి ఇదైతే మా తరపు నుంచి రిక్వెస్ట్. టైంపాస్గా మెసేజ్లు చేయొద్దండి, పిల్లలు ఏడుస్తున్నా చేసుకుంటున్నాం. ఓకేనా?
ఓపెన్ చేస్తున్నాం బాబా. ఇదిగోండి ఇంకో కొత్త సెట్ ఒకటి వచ్చింది, ఫైవ్ ఎక్స్ఎల్ బెల్లం కలర్ కాంబినేషన్లో, బెల్లం కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఫైవ్ ఎక్స్ఎల్ చూడండి, అద్భుతంగా ఉంది అసలు. ఇంత పెద్ద సైజు మీకు దొరకటం అనేది చాలా రేర్ అనమాట. ఇవన్నీ బెల్లం colour flowers, white colour flowers, neck part మొత్తం వైట్ కలర్ జరీతో వచ్చింది, చమ్కీ వర్క్ ఉంది. ఇదంతా బెల్లం కలర్ అనమాట. అంబరిల్లా కట్టు ఫైవ్ ఎక్స్ఎల్ సైజు ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ డెలివరీ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఫ్రీగా చేస్తాము. ఎవరికన్నా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి అమ్మా. ఇదిగోండి మీకు కింద కూడా పట్టి వర్క్ వస్తుందన్నమాట. కింద చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వర్క్ అయితే వస్తుంది చూడండి. అంబ్రిల్లా అనమాట. కింద కూడా వర్క్ అయితే వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఫ్రీగా చేస్తాము. ఓకేనా? ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ఉంది కండి, eight zero one double nine two four seven eight one, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి అమ్మా. ఇది ఒక కలరు, బెల్లం కలరు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అంబ్రెల్లా మోడల్లో.
ప్రిన్సీ ఫోన్ ఇవ్వు,
సూపర్ ఐటమ్ అమ్మా.
పడుకో ఇంకా.
ఇది వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. కలర్స్ స్మైలీ ప్రిన్సీ గారు చూపిస్తున్నానండి.
ఇందులో పింక్ కలరు, బా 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 సూపర్ కలర్ అండి. Light light baby pink colour అనమాట. చూడండి ఎంత బాగుందో. వీటి మధ్యలో వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది, సూపర్ ఉందండి. మధ్యలో వైట్ వైన్ కలరు, ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్లో, పింక్ కలరు వైన్ కలర్ కాంబినేషన్లో సూపర్ ఉందండి. ఫైవ్ ఎక్స్ఎల్ సైజు ఆరు వందల నలభై తొమ్మిది.
అను గారు, ఇప్పుడు మీకు పెట్టింది కానీ ఆ వైట్ అండ్ పింక్ కానీ పెట్టరా నాకు? నాకు స్క్రీన్ షాట్ తీయటం రాదు, ఆ ఫోటో తీసి పెడుతున్నాను మీకు.
బా బెల్లం కలర్ది.
ఇదా కిందదా? ఇదేగా ఫోటో తీస్తావా?
అదే అదే తీస్తాను, ఒక్క నిమిషం
వెళ్ళుమా, పడుకో, అక్కడ పడుకో, ఫాస్ట్గా వెళ్ళు.
మేడం. ఈ స్కానర్కి సిక్స్ ఫార్టీ నైన్ అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టారా?
అమ్మ వాడు అక్కడ ఉండడు, మళ్ళీ వచ్చేస్తాడు, ఎందుకులే వెళ్ళు అక్కడికి వెళ్ళు.
పడుకో, నువ్వు కూడా పడుకో.
అమ్మయ్యా మంచిది, ఎక్కడో చోటు పడుకో, ఇక్కడ పడుకుంటావా? పడుకో అమ్మోళ్ళు పడుకో. ఇది సోల్డ్ అవుట్ అండి, ఇది సోల్డ్ అవుట్ అండి, ఇది సోల్డ్ అవుట్ అనమాట. ఇది అయిపోయింది. ఇంకా పింక్ ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. ఏంది బావా
అంత క్లియర్గా అక్కడ ఫైవ్ ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ ఇవ్వండి ఇందులో అని చెప్పేసి అంటే.
బెల్లం కలరా? ఓపెన్ చేస్తున్నా మరి.
ఆగు. వాళ్ళు తీసుకుంటాను, వాళ్ళు తీసుకుంటారు, పక్కన పెట్టేసి. పెద్ద ఆవిడ ఆవిడ ఫస్ట్ టైం తీసుకుంటున్నారు. స్కానర్ పెట్టా.
ఇది సోల్డ్ అవుట్ అండి.
సారీ అండి, ఇది సోల్డ్ అవుట్. ఇంకా కలర్స్ ఉన్నాయి, ఈసారి సెలెక్ట్ చేసుకోరా, పక్కా మీకు ఇస్తాను.
thank you అండి, thanks ఫర్ షాపింగ్ అండి. ఫోటోలు వచ్చేస్తున్నాయి అండి, లేట్ చేయకూడదు మీరు. ఇంకా మొదలైపోయింది దీపావళి పండుగ.
లైవ్లో ఫొటోస్ షేర్ చేయడం చాలా కష్టం అండి, చూసి బుక్ చేసుకోవడమే. లైవ్ తర్వాత షేర్ చేస్తాం ఏమైనా ఉంటే.
Pink colour wine colour, pink colour wine colour, black colour లేదమ్మా, రెడ్ ఉంది ఇందులో. బ్లాక్ లేదు ఇందులో, రెడ్ కలర్ ఉంది. ఫాస్ట్గా కాస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇప్పటి నుంచి కామెంట్స్ చూస్తాను. బ్లాక్ కలర్ ఇందులో బ్లాక్ కలర్ లేదండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయా? ఇవి చాలా బ్రైట్గానే ఉన్నాయండి, డార్క్ కలర్స్ కాదు, ఇది బ్రైట్ కలర్స్ ఏనమాట.
ఇది
చూస్తావేమో అని ఇస్తుందమ్మా. పడుకుంటావా? పడుకో, మంచి అమ్మాయి. Yellow colour top okay. ఇంకో కలర్ ఇందులో స్కై కలరు. స్కై కలర్ అమ్మా, ఇలా ఉంటుందన్నమాట స్కై కలరు.
ఓపెన్ వేస్తున్నారు అమౌంట్ కొంచెం నిదానంగా.
పింక్ కలర్ కూడా అమౌంట్ పడుతుందమ్మా. స్కై కలర్ అబ్బా అబ్బా ఏమన్నా ఉందండి ఇది, చూస్తుంటేనే ఎలాగో ఉందన్నమాట, అంత బాగుంది. కొత్తగా వచ్చింది కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అనమాట. Yellow colour top okay. Money బాబా, మనీ బొడ్డుపల్లి వాళ్ళేనా తీసుకుంది బెల్లం కలర్ది?
ఆహా, షేక్ నాగుల్ మీరా అని వస్తుందండి.
Thank you అమ్మా అంజలి.
రజనీ రెడ్డి గారు తీసుకునే.
రజనీ రెడ్డి గారు అనౌన్స్ చేసానా?
ఆహా వద్దు,
స్కై కలర్ అండి ఇదా?
బ్లూ పక్కన పెట్టేసే ఫొటోస్ వస్తున్నాయి. వేరే వాళ్ళు అమౌంట్ వేస్తున్నారు.
ఇది కూడా సోల్డ్ అవుట్ అండి, అమౌంట్లు వేస్తున్నారంట.
బెల్లం కలర్ది వేస్తున్నారు. పింక్ ఎవరు అడిగారబ్బా.
Red colour, wow red colour అదిరిందయ్యా, అదిరిందయ్యా చంద్రం. రెడ్ కలరు, పెద్ద సైజు, బడ్జెట్ కాస్ట్. వావ్ మస్తుందండి, ప్యూర్ రెడ్ అండి, చెర్రీ రెడ్. అంబరిల్లాలో ప్యూర్ రెడ్ కలరు. బావ నిహారిక గారు తీవా? ఓకేనమ్మా నిహారిక, మంచి పద్ధతిగా మాట్లాడావు.
నీదమ్మా, నాకు మంచి మాటలు రావు మళ్ళీ. ఆడదానివేనా అసలు? ఏం మాట్లాడుతున్నావు పబ్లిక్గా సోషల్ మీడియాలోకి వచ్చి?
రెడ్ కలర్, రెడ్ కలర్ అమ్మా, సూపర్గా ఉంది కలరు. వావ్ అదిరిపోయింది.
రెడ్ కలర్ కావాలి. లక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయరా అండి. మాది విజయవాడ అండి, విజయవాడలో ఉంటాం. సైజ్ వచ్చి ఫైవ్ ఎక్స్ఎల్ అండి. రాంబాబు గారు క్లోజ్ చేయడం కొద్ది కష్టమేనండి, ఏమనుకోమాకండి.
ఏంటిది?
దగ్గర చూపించాలంట ఒక్కసారికి ఏమనుకోమాకండి. మొబీనా గారు, మొబీనా గారు six forty nine free shipping, thank you అమ్మా. Five X L free shipping, cost double X L, cost ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇందులో డబుల్ ఎక్స్ఎల్ లేవమ్మా. లైవ్ చూస్తున్న వాళ్ళంతా దయచేసి లైక్ చేయరా అండి. డబుల్ ఎక్స్ఎల్ కూడా చూపిస్తాను, కొద్దిగా వెయిట్ చేయండి. ఎల్ సైజులు ఇవ్వమ్మా ఈరోజు, ఇప్పుడు లైవ్లో ఎల్ సైజ్ చూపించను. సౌజన్య
లేదు, నాది బ్లాక్ చేశాడు అన్నయ్య.
ఉన్నాయండి, సౌజన్య గారు ఉన్నాయండి ఫోర్ ఎక్స్ఎల్.
మొన్న పెట్టిన కామెంట్ లో నేను బ్యాడ్ గా పెట్టాడు అనుకున్నాడు, బట్ నేను పాజిటివ్ గా పెట్టాను. అది అన్నయ్య చదవటం వేరేలాగా చదివేసి బ్లాక్ చేయమనేసరికి బ్లాక్ చేశాను. నేను కామెంట్స్ పెట్టినా మీకు రెస్పాండ్ అవ్వట్లేదు కదా అక్క, ప్రాసెస్ పెట్టడానికి కూడా లేదు.
రెడ్ తీసే బావా. బావా
చెప్పా.
అది అయ్యో అయ్యో రజనీ రెడ్డి గారిది, బెల్లం కలర్ది రజనీ రెడ్డి గారు. ఒక నిమిషం ఆగు. ఏంది? Pink and white four X L,
pink white,
pink and white four X L Rajani Reddy గారు.
ఒక్క నిమిషం బాబు.
రజనీ గారు అనౌన్స్ చేసి పక్కనేసే.
డన్గా పేమెంట్.
డన్.
ఆడు చూసావా?
ఎవరు?
ఆడు ఓవర్ యాక్షన్ అవుతుంది ఇందాక ఇష్టప్పుడు. ఇప్పుడు చూడు హెచ్చులు బాగోపోతే అతి చేయాలి అని. రజనీ రెడ్డి గారు తీసుకున్నారండి ఫోర్ ఎక్స్ఎల్ వైట్ పింక్ కాంబినేషన్లో. ఏమండి ఈ టాప్ మటుకు సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషనే కాదండి, చూడటానికి కూడా హైలైట్ ఉందన్నమాట. Thank you అండి, thanks for shopping అండి రజనీ రెడ్డి గారు.
తర్వాత బ్లూ కలర్ది షేక్ సనా గారు.
ఈ బెల్లం కలర్ కూడా రజనీ రెడ్డి గారేనా?
కాదు కాదు, బ్లూ కలర్ షేక్ సనా గారు.
బ్లూ స్కై బ్లూనా?
షేక్ సనా గారు.
అబ్బా, పిల్ల భయపడిద్దేమో.
నిదానంగా, నువ్వు నిదానంగా వెళ్ళు. వేసే ఇంకా గడేసే. స్కై బ్లూ కూడా సోల్డ్ అవుట్ అండి. షేక్ సనా గారు తీసుకున్నారు.
కింద తాళం వేసి రావాల్సింది కోతి నువ్వు.
Thank you అండి, thanks for shopping అండి. అవును, ఇంకేమైనా అయినాయా బాబు ఇందులో?
అవుతుంది చెప్తున్నా.
ఉండు.
రాఘవి ఫైవ్ ఎక్స్ఎల్ అమ్మా ఇవి, ఫైవ్ ఎక్స్ఎల్వి.
అమ్మో ఉండవే బాబు, ఇద్దరం పైనే ఉన్నాం, అందరం పైనే ఉన్నాం.
స్లోగా స్లోగా
తీసుకుంటానమ్మా, కంగారు పడబాకు. అంకుల్ రాగానే చేపిస్తాను నేను. ఎవరికి పోతే కంపల్సరీ తీసుకుంటా.
వస్తున్నాను ఉండండి, ఒక్క రెండు నిమిషాలు ఉండండి, ఒక్క రెండు నిమిషాలు ఉండండి. పైకి ఉండండి, వస్తున్నా. కొద్దిగా ఏమనుకో కనపడతలేదని.
ఒక్క రెండు నిమిషాలండి, కింద తాళం వేసి రాలేదు, ఆయన పరిగెత్తుకొని వెళ్ళారనమాట. ఈ ఐడియా ఎలా వచ్చింది బ్రో? ఏ ఐడియా అండి? అయ్యే.